శ్రీమాత శ్రీ గురుమ మన ఛానల్కు స్వాగతం మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వారిలో పుట్టిన వారికి మరో నలభై ఎనిమిది గంటల్లో అదృష్టం అంటే మామూలు అదృష్టం కాదు వింటే ఎగిరి గంతులు వేస్తారు అయితే రేపటి నుండి వారికి పట్టబోయేటటువంటి అదృష్టం ఏ విధంగా ఉంటుంది ఏ విషయాల్లో వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది అలాగే తులారా వారి యొక్క గోచార గృహస్థితి కారణంగా రేపటి నుండి ఎలా ఉంటుంది ఏ దేవతారాధన వీరికి మరింత శుభ ఫలితాలను ఇవ్వబోతుంది అనే విషయాలను ఇప్పుడు ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఇంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది వివరాల్లోకి వెళ్తే నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తుల రాశికి చెందుతాయి ఈ రాశికి అధిపతి శుక్రుడు ఈ యొక్క తులరాశి రాశి చక్రంలో ఏడవ రాశి ఇక ఈ యొక్క తులరాశి వారి మనస్తత్వం చూసినట్లయితే ఇక ఈ తుల రాశికి చెందినటువంటి పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అలాగే అనుకున్నది అనుకున్న సమయానికి పూర్తి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశి వారు అందాన్ని ఆరాధించే హృదయాన్ని కలిగి ఉంటారు అంతేకాకుండా వీరికి సహనం అనేది ఎక్కువగా ఉంటుంది అదేవిధంగా తుల రాశికి చెందినటువంటి స్త్రీలు కూడా దృఢ సంకల్పంతో ఉంటారు వీరు మంచి గుణగణాన్ని కలిగి ఉంటారు అంతేకాకుండా ఎలాంటి కార్యాలైనా పూర్తి చేయగలిగిన గుణగణాన్ని కలిగి ఉంటారు అలాగే వీరు చూడడానికి సున్నితంగా అందంగా ఉంటారు అది మాత్రమే కాకుండా ఈ రాశి వారికి కుటుంబం పట్ల అతి జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది ఇక తుల రాశి వారు తమ జీవిత భాగస్వామికి ఎనలేనటువంటి ప్రేమను అందిస్తారు కాకపోతే ఈ రాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది చాలా సులభంగా కోపం తెచ్చుకుంటారు అలాగే వీరు ఇతరుల మాటలు లెక్క చేయరు వీరు కష్టపడాల్సిన సమయంలో కష్టపడరు దీనివల్ల వీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు తుల రాశి వారికి వారసత్వంగా ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి ఈ రాశి వారికి భార్య వైపు బంధువుల నుండి మంచి సహకారం లభిస్తుంది అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా ముందుకు వెళ్ళే మనస్తత్వం ఉంటుంది తుల రాశి వారు ఇతరులకు సహాయాన్ని చేసే గుణాన్ని కలిగి ఉంటారు అలాగే అవసరమైన వారికి తగిన విధంగా సలహాలు సూచనలు అందిస్తూ ఉంటారు అయితే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు ముఖ్యంగా పుణ్యక్షేత్రాలు విహారయాత్రలు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు అలాగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు ఇక తుల రాశి వారికి కారణంగా మరో ఇరవై నాలుగు గంటల్లో పట్టిందా బంగారం మీరు ఏ పని ప్రారంభించినా సరే అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది వీరికి జీవితంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి కష్టాలు ఇబ్బందులు తొలగిపోయి ఎంతో ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు వీరి వ్యాపార పరంగా ఊహించని లాభాలు రానున్నాయి ఏ వ్యాపారాన్ని చేపట్టినా కూడా దానిలో కోరుకున్నటువంటి ఆదాయాన్ని పొందుతారు అలాగే భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించినప్పటికీ ఈ రాశి వారికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పొచ్చు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్న వారికి ఊహించినటువంటి లాభాలను పొందుకుంటారు ఈ సమయంలో ఈ రాశి వారికి లాభాలు అనేవి అధికంగా రాబోతూ ఉన్నాయి దీనితో ఇప్పటి వరకు వీరు చేసిన అప్పులు అన్నీ తీరిపోతాయి అలాగే వ్యాపారంలో వ్యాపార పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో వీరికి తీరిపోనున్నాయి అయితే వారికి ఈ సమయంలో ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది అలాగే వృత్తి వ్యాపార పరంగా అనుకోని ప్రయాణాలు చేయవలసి వస్తుంది అయితే ఈ ప్రయాణాలు అన్నీ కూడా వీరికి బాగా కలిసి వస్తాయి అని చెప్పుకోవచ్చు అయితే వ్యాపారపరంగా కొన్ని పనులు వాయిదా వేయాల్సిన పరిస్థితి కొన్నిసార్లు వస్తుంది అయినప్పటికీ వీరికి ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవే ఉండవు ఇక వృత్తిపరంగా ఈ రాశి వారికి చూసుకున్నట్టయితే అధిక శ్రమ అనేది వీరికి తప్పదు అయితే వృత్తిపరంగా అభివృద్ధి కనిపిస్తుంది అదేవిధంగా చేతి వృత్తుల వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు పొందుకోబోతున్నారు వీరు చేపట్టిన ప్రతి పనిలో అనుకున్న ఫలితాలు పొందుతారు ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తుల సహకారాలు అందుతాయి పై అధికారుల మెప్పు పొందుతారు అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వస్తాయి అలాగే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగాలు ఈ సమయంలో ఖచ్చితంగా లభిస్తాయి అంతేకాకుండా విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది మీరు కోరుకుంటున్న ఉద్యోగాలను విజయాలను పొందుతారు అయితే ఈ రాశి వారు విద్యాపరంగా మిశ్రమ ఫలితాన్ని పొందుతారు ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులకు ఏకాగ్రత అనేది ఈ సమయంలో కొంచెం లోభిస్తుంది కాబట్టి ఈ సమయంలో విద్యార్థులు చదువులపైన ఏకాగ్రత పెంచడానికి ప్రయత్నాలు చేయాలి ముఖ్యంగా ఈ సమయంలో విద్యార్థులు క్రీడలు ఇతర వ్యవహారాలపైన ఎక్కువ ఆసక్తి ఉంటుంది దీని కారణంగా చదువుపైన ఏకాగ్రత అనేది వీరికి తగ్గుతుంది కాబట్టి విద్యార్థులు ఈ సమయంలో చదువులపైన ఏకాగ్రతను పెంచుకోవడానికి ప్రయత్నించాలి అయితే తులరాశి విద్యార్థులు ఏకాగ్రత పెంచుకోవడానికి పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం ప్రతి బుధవారం విఘ్నేశ్వర స్వామికి గరికను సమర్పించాలి అలాగే ప్రతి శనివారం హైగ్రివ్ స్తోత్రను పండించాలి జ్ఞానాన్ని ఎక్కువగా ప్రసాదించేటటువంటి హైగ్రీవ స్వామిని పూజించడం ద్వారా ఈ రాశి విద్యార్థులకు చదువులపైన అధిక శ్రద్ధ ఏకాగ్రత జ్ఞానం ఏర్పడతాయి కర్తుల రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా మంచి ఫలితాలు వస్తాయి అలాగే వీరు సోదరుల నుండి శుభవార్తను వింటారు ఇప్పటి వరకు కుటుంబంలో ఏమైనా మనస్పదర్దలు విభేదాలు ఉంటే గనక అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది అలాగే ఈ రాశి వారు తమ కుటుంబంతో కలిసి ఏవైనా తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు చేసే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి బంధుమిత్రుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి తమ కుటుంబంతో సంతోషంగా ఆహ్లాదకరంగా గడుపుతారు అలాగే ఈ రాశి వారు వివాహ జీవితంలో ఎన్నో శుభవార్తలు వినబోతున్నారు ముఖ్యంగా ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో సంతానం విషయంలో శుభవార్తలు వింటారు అంతేకాకుండా ఈ రాశి వారికి వీరి జీవిత భాగస్వామి ప్రతి విషయంలో ఎంతో సహకరిస్తుంది అదేవిధంగా వీరు తమ జీవిత భాగస్వామి నుండి వీరు అనుకోకుండా ఊహించని విధంగా ఆస్తిని పొందేటటువంటి అవకాశం కూడా ఉంటుంది ఇక రాజకీయ నాయకులకు క్రీడాకారులకు వ్యవసాయదారులకు అలాగే కళాకారులకు ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది ముఖ్యంగా రాజకీయ నాయకులు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ప్రజలకు అందడం వలన సమాజంలో మంచి గుర్తింపు పేరు పొందుకుంటారు అలాగే తులరాశి రాశి వారికి ఆర్థిక పరంగా ఊహించని లాభాలు రానున్నాయి కాకపోతే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి కాబట్టి వీరు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ఈ రాశి వారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు అలాగే కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేయడానికి ఆసక్తిని చూపిస్తారు కాబట్టి ఖర్చు విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి గతుల రాశివారు ముఖ్యంగా సంపాదించిన డబ్బులను పొదుపు చేయడానికి ప్రయత్నించాలి ఎందుకంటే వీరికి పొదుపు చేయడం అంటే అస్సలు నచ్చదు కాబట్టి వీరు ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బులు పొదుపు చేయడం ఎంతైనా మంచిది అని చెప్పాలి అదేవిధంగా ఈ రాశి వారు ఆరోగ్యపరంగా ఊహించని ఫలితాలు పొందుకోబోతున్నారు ఎప్పటి నుంచో బాధ పెడుతున్న దీర్ఘకాలిక సమస్యలు తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి అయితే ఈ రాశి వారికి ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది కాబట్టి వీరికి మానసికమైన ఆందోళన అనేది విపరీతంగా ఉంటుంది వీరు ప్రతిరోజు వ్యాయామం మెడిటేషన్ వంటి తప్పకుండా చేయాలి దీనితో పాటుగా ఆహార నియమాలు పాటించాలి ఈ రాశి వారు ముఖ్యంగా పౌష్టికాహారాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి గతుల రాశి వారికి రక్తనాళానికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి తుల రాశి వారి యొక్క జీవితంలో ఆశించిన ఫలితాలు పొందుకోవడానికి పాటించవలసిన పరిహారాలను తెలుసుకుందాం ఈ రాశివారు ప్రతి శనివారం నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదర్శనలు చేయాలి అలాగే శనిదేవునికి నల్ల నువ్వులు బెల్లంను నైవేద్యంగా సమర్పించాలి అలాగే ప్రతి గురువారం దత్తాత్రేయ దేవాలయానికి వెళ్ళి దత్తాత్రేయ స్తోత్రం పారాయణం చేయాలి అలాగే తీపి పదార్థాలతో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టాలి ముఖ్యంగా గోమాతకు నానబెట్టిన ఉలవలను ఆహారంగా పెట్టాలి అలాగే తులరాశివారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడం వల్ల వీరికి మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది కాబట్టి ఈ రాశి వారు ఇటువంటి పరిహారాలను ఖచ్చితంగా పాటించడం వలన జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను తప్పకుండా సాధించగలుగుతారు ఫ్రెండ్స్ ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇప్పటి వరకు మీ కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ ఎన్ బెల్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరి ఇలాంటి వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్